నువ్వు ఏ ప్రాంతమైనా వెళ్ళిపోవచ్చు, నువ్వు రాజస్థాన్ వెళ్ళొచ్చు, ఢిల్లీ వెళ్ళొచ్చు, బాంబే వెళ్ళొచ్చు, నువ్వు ఎక్కడైనా కూడా ఏ ప్రాంతం విమానాలు వెళ్ళొచ్చు. అన్ని అవకాశాలు మీకు కల్పించాడు. ఇంకో హక్కు కల్పించాడు. ఇదివరకు మన అందరూ కూడా హిందువులమే, ఒకే ప్రా ఒకే ప్రాంతానికి ఒకే దాకానికే ఉండేవాళ్ళు, ఒకే మతానికే. కానీ నేను ఇష్టం వచ్చిన మతాన్ని నువ్వు తీసుకోవచ్చు, నువ్వు క్రైస్తవ మతం స్వీకరించొచ్చే హక్కుని కల్పించాడు ఆయన. నీ ఇష్టం ఏదైనా తీసుకోవడానికి నీకు అవకాశం కల్పించాడు, మత స్వేచ్ఛను కల్పించాడు ఆయన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. నీ ఆధ్యాత్మిక నీకు హృదయానికి సంబంధించింది, నీకు పవిత్రమైన నీ హృదయంలో నువ్వు ఏ దేవునైనా నువ్వు కొలుచుకునే హక్కును ఆయన కల్పించాడు. కాబట్టి ఇవాళ ఎక్కువ మంది మన వాళ్ళందరూ కూడా దేవుని యేసయ్యను ఆరాధిస్తూ క్రైస్తవ మతంలోకి వెళ్ళే అవకాశం కల్పించడం జరిగింది. దాంతోపాటు వాక్ స్వాతంత్రం. పూర్వం మనం ఎక్కడైనా మాట్లాడితే నాలుగు కోసేసేవాళ్ళు, ఏదైనా ఇంటే చెవిలో సీసం పోసేవాళ్ళు. ఈ రోజు నువ్వు వెళ్ళి పక్కకెళ్ళి పక్క గ్రామంలోకి వెళ్ళి నువ్వు ఎక్కడైనా రోడ్డు మీద కానీ స్వేచ్ఛ కానీ ఎక్కడైనా నువ్వు మాట్లాడుకునే హక్కు, వాక్ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛ స్వాతంత్రాన్ని నీకు అందించాడు ఆయన. నువ్వు ఇక్కడి నుంచి ఒక సినిమాకి వెళ్ళాలంటే ఈ గృహంలో ఉన్న, ఈ గ్రామంలో ఉన్న వంద ఎకరాలు ఉన్న భూమి గల వాళ్ళు నూట యాభై రూపాయల టికెట్ తీసుకుంటే నువ్వు కూడా ఆ పక్కన ఉన్న సీట్లోకి వెళ్ళి సినిమాలోకి వెళ్ళి నువ్వు పక్కన వెళ్ళి కూర్చోవచ్చు. రైల్వే స్టేషన్లో రైల్లో ప్రయాణం చేస్తే నువ్వు అతనితో పాటు నీ గ్రామంలో ఉన్న వాళ్ళందరితో కూడా సమానంగా ప్రయాణం చేయొచ్చు. నువ్వే మతమైనా కూడా నువ్వు ఏదైనా కూడా చేసే స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని మీకు అందించాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవన్నీ మనం స్టడీ చేయాలి, ఆయనలో ఆవిష్కరణకు పొందాలి మనం. ఆయన ఏం చెప్పాడో అది చెయ్యాలి. ఆయన ఒకటే చెప్తున్నాడు, మనకి ఒకటే, మన జీవితాలు మారాలంటే, మనం మార్పు చెందాలంటే, మన కుటుంబాల్లో మార్పు రావాలంటే నేను ఒక ఆయుధాన్ని మీకు ఇస్తున్నాను. ఆ ఆయుధమే చదువు, విద్య. నీ బిడ్డను నువ్వు చదివించు, చదివిస్తే బాగుపడతారు, ఉన్న స్థానానికి ఎదుగుతాడు. ఈ అసమానతలు, కులాలు, జాతులు విడనాడతాయి. ఒక నీ కొడుకును ఒక కలెక్టర్ చదివించారనుకోండి, ఉదాహరణకి నీ కొడుకు కలెక్టర్ అయ్యాడు అనుకోండి, నీ కూతురు కొడుకు కలెక్టర్ అయ్యాడు అనుకోండి, కలెక్టర్ గారికి ఎంతమంది నమస్కారాలు పెడతారు? బ్రాహ్మణులు పెడతారు, మిగతా కులాలు అందరూ పెడతారు. వాళ్ళు వస్తే వంగి వంగి నమస్కారాలు పెడతారు. నువ్వు ఎక్కడ అమ్మపాలెం, నువ్వు ఏ కులంలో పుట్టావు, నువ్వు కలెక్టర్ అయితే నిన్ను ఎంతమంది గౌరవిస్తారు? ఆ దిశగా మన బిడ్డల్ని ఎందుకు మనం చదివించట్లేదు? ఆ దిశగా మనం ఎందుకు వెళ్ళలేకపోతున్నాము? నేను ఆ పాపను చూశాను, తలసమినే జబ్బుతో బాధపడుతుంది. తలసమినే అంటే పిల్లలు మీరు వినాలి, నాలుగు సార్లు బ్లడ్ ఎక్కిస్తే ఆ పిల్లకి బతుకుతుంది, లేదా చచ్చిపోద్ది. మనకి రక్తం రన్ అవుతూ ఉంటుంది, కానీ ఆ ఆ పాపకి రక్తం వాటర్ అయిపోద్ది. మనకున్న బెడ్ ఉన్న వాటర్ నీళ్ళు అయిపోయి బయటికి వెళ్ళిపోద్ది, ఆ పాపకి బ్లడ్ నిలబడదు. కానీ నాలుగు నెలకి నాలుగు సార్లు బ్లడ్ ఎక్కించాలి. ప్రతి బుధవారం ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ రెడ్ క్రాస్లో ఉన్న దాంట్లో బ్లడ్ ఎక్కించడానికి వివిధ ప్రాంతాల నుంచి అందరూ వస్తారు. మేము మానవతా సంస్థ తరఫున ప్రతి బుధవారం భోజనాలు పెడతాం, వచ్చిన వారందరూ కూడా ఉచితంగా భోజనం పెడతా ఉంటాం. ఆ భోజనం పెట్టినప్పుడు మా టీం అందరూ కూడా ఉన్నాం. ఆ టీం ఉన్నప్పుడు ఆ పాప ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగాం మేము.
అయ్యా నా తల్లి పాసి పని చేసుకుంటుంది, అవిగోండే చెవులు చేతులు, అవిగోండే కాళ్ళు పాసిపోయినాయి, పుండ్లు పడిపోయినాయి, చాలా నడవలేకపోతుంది, చేతులతో ఏ వస్తువు కూడా ముట్టుకోలేకపోతుంది. నా తల్లిని చూసి నేను కన్నీటితో బాధపడుతున్నానండి. నాకు ఈ జబ్బు వచ్చేసింది, నేను చచ్చిపోయే పరిస్థితి వచ్చేసింది, కానీ నేను చదువుకోవాలని నాకు అనుకుంటున్నాను, ఏం చదువుతావమ్మా అని అడిగాం. అదిగోండి డాక్టర్ చదువుతానండి నేను అంది. అయితే ఇప్పుడు ఏం చదువుతున్నావమ్మా అన్నాం. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నానండి అంది. రామ్మా నా పాపను ఎంట పెట్టుకొని ఇంటర్మీడియట్లో మేము జాయిన్ చేసి ఫీజు కట్టిన తర్వాత ఆ పాప నీట్ రాసింది. నీట్లో హైయెస్ట్ మార్కులు వచ్చింది. ఇవాళ ఏలూరు ఆశ్రమ హాస్పిటల్లో ఎంబీబీఎస్ డాక్టర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి అది. చదువుకుంటే ఏ మనిషి అయినా జీవితం మారిపోద్ది. ఆ పాప డాక్టర్ అయిందనుకో ఎంతమంది ఆ పాపను గౌరవిస్తారు. ఆ చదువు వైపు మనం బిడ్డల్ని మనం ఎందుకు తీసుకెళ్ళకూడదు? ఇందాక అన్నగారు చెప్పినట్టు ఎవరి వ్యసనం వాళ్ళకు ఉంటుంది. వ్యసనం కన్నా మన జీవితం, మన బిడ్డ, మన కుటుంబం చాలా ఇంపార్టెంట్. విలువలు కూడిన జీవితం ఉండాలి. ఇందాక మీకు చెప్పాను, బాబాసాహెబ్ అంబేద్కర్ విలువలు కూడిన జీవితం నడిపాడు. విద్య, శీలం, స్వాభిమానం, ఆ మూడు మన క్యారెక్టర్లో ఉంటే చాలు, ఈ అమ్మపాలెం మొత్తం మారిపోద్ది. ఈ అమ్మపాలెం మొత్తం జీవితం అంతా మారిపోద్ది. ఒకళ్ళు ముగ్గురు కాదు ఉద్యోగం చేసేది, అందరూ ఉద్యోగాలు చేసేస్తారు. ఏ ప్రభుత్వ ఉద్యోగాలు మనకు అవసరం లేదు. సాఫ్ట్వేర్లుగా, ప్రైవేట్ సెక్టర్స్లోని హైయెస్ట్ సీఓలుగా ఉన్నతమైన చదువులకు వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. చదివే మనిషికి ఆయుధం. ఈరోజు నేను చదువుకున్నాను కాబట్టి మీ ముందుకు రాగలుగుతున్నాను. ప్రతి బిడ్డను మార్చండి, మీరు మార్చే వైపు మీరు తీసుకెళ్ళండి. ఇంకో మాట చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్, ఆర్థిక రంగాల్లో మీరు డెవలప్ అవ్వాలని చెప్పారు. ఆర్థిక రంగాలంటే ఎకనామికల్, చిన్న చిన్న వ్యాపారాలు కూడా పెట్టుకొని బతకొచ్చు. శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా ఎక్కడుంది అసలు? అది దాదాపు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. వాళ్ళందరూ కూడా ఏలూరు చుట్టుపక్కలంతా కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళు కేవలం బ్రతుకు తెరువు కోసం వచ్చారు. గడవకు వచ్చిన వాళ్ళు వాళ్ళు అంతా కూడా వాళ్ళు ఈ రోజున మనం అందరం చూస్తున్నాం. రోడ్డు మీద జాంకాయలు అమ్ముతుంది అమ్మాయి, శ్రీకాకుళం విజయనగరం వచ్చిన వచ్చిన అమ్మాయి జాంకాయలు అమ్మి సాయంత్రానికి వెయ్యి రూపాయలు తీసుకెళ్తుంది. రోడ్డు మీద మొక్క ఈ మొక్క చెట్టు బట్టలు అమ్ముతుంది, సాయంత్రానికి ఆరు వందలు ఎనిమిది వందల రూపాయలు తీసుకెళ్తుంది. రైతు బజార్లో అక్కడక్కడ కొబ్బరికాయలు అమ్ముకుంటూ ఉంటారు, లేదా అక్కడక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు. వాళ్ళు ఖాళీగా ఉండరు, ఒకరి మీద ఆధారపడరు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూడక్కర్లేదు మన జీవితాలు మార్చుకోవడానికి. మన లైఫ్ స్వయం కృషితో మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఓ పక్కన అన్ని రకాలుగా మనం ముందుకెళ్ళే పరిస్థితి అనేది ఆత్మగౌరవంతో మనం పరిశీలన చేసుకోవాలి. మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా ఉన్నాం, మన జీవితం ఎలా ఉందనేది ప్రతి వ్యక్తిలో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చేశారు, మనకు హక్కులు ఇచ్చేశారంటే కాదు, మన జీవితం కూడా ఏ రకంగా నిలబెట్టుకోవాలనే దాన్ని కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి అమ్మపాలెం ఒక పండుగ వాతావరణంలో మీకు తీసుకొచ్చింది. చక్కగా మీ అందరు కూడా నేను మరొకసారి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ, అంబేద్కర్ లైఫ్ స్టైల్లో కూడా మన జీవితాలు కూడా మేము ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, మరి నేను మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో మాటలు చెప్పడం కాదు, చేతల్లో కూడా మీకు అండగా ఉంటామని, మీ కుటుంబంలో ఒక అన్నదమ్ముడిగా, ఒక బిడ్డగా, ఒక సోదరుడిగా మీ అందరు కూడా ఉంటానని, మీ పిల్లల చదువుల్లో కూడా మా వంతు మేము సహాయం ఖచ్చితంగా చేస్తామని. ఎందుకంటే దానికి ఇందాక మీ పాప చెప్పిన తలసమనే పాప ఏ రకంగా దెబ్బ పడుతుంది, ఏ రకంగా మేము సహాయం చేస్తామో, అమ్మపాలెం గ్రామంలో ఉన్న పిల్లలందరూ కూడా చదవడానికి ఖచ్చితంగా మీ అందరూ కూడా మా వంతు మేము సహాయం చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఏది అవసరం వచ్చినా కూడా మా దగ్గర శాంతి రథాలు, ప్రెజర్ బాక్సులు కూడా ఉంటాయి. ఎవరైనా చనిపోయిన వ్యక్తి కూడా ప్రెజర్ బాక్సులు ఉచితంగా ఇస్తాం, శాంతి రథాలు కూడా మేము అందిస్తాం. దాంతోపాటు కెరీర్ గైడ్లైన్స్ కూడా ఇస్తాం, కెరీర్ కౌన్సిలింగ్లు కూడా ఇస్తాం. దాంతో అనేక కార్యక్రమాలు చేసుకెళ్తాం. దానికన్నా అతి ముఖ్యమైనది విద్యానిధి. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించాడు, రాజ్యాంగం రచించాడు, ఫిలాసఫీ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కానీ ఉద్యోగానికి రిజర్వేషన్ ఇచ్చాడు. ఆ రిజర్వేషన్ పొందిన వ్యక్తులందరూ కూడా ఆ గ్రామానికి ఏది కూడా అభివృద్ధి చెందట్లేదు అని చెప్పి చాలా సందర్భాలు చెప్పాడు. అందుకోసం మనందరూ కూడా ఇలాగా కాకుండా ఒక ఒక కమిటీలాగా మనం పెట్టుకొని ఒక దేనికి మన బిడ్డలు ఎక్కడ కూడా ఏ చదువు కూడా ఏ బిడ్డ కూడా ఆగకుండా వాళ్ళు చదివించేవాగా మనం ముందు దిశగా ముందుకెళ్దాం. ఏ బిడ్డ కూడా ఆగకుండా ఏ పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉన్నా కూడా, ఆ కుటుంబం అనాథలైపోయినా కూడా, లేకపోతే ఇంకో రకంగా ఉన్నా కూడా, లేకపోతే ఆల్ఫెన్స్ తల్లి చనిపోయి తండ్రి ఉన్నా కూడా, తండ్రి చనిపోయి తల్లి ఉన్నా కూడా వీళ్ళు మనం గుర్తించాలి. దీన్ని ప్రత్యేకంగా మాస్టర్ గారు వాళ్ళు ఒక కమిటీలాగా తీసుకొని వాళ్ళు గుర్తించి ఆ బిడ్డలను ఏ రకంగా మన కాలేజీలో జాయిన్ చేయాలి, స్కూల్లో జాయిన్ చేయాలి, ఆ దిశగా మనం ప్రయాణం చేస్తే మంచిదని నేను భావిస్తున్నాను. మీలో కుటుంబ సభ్యుడిగా నేను మాట్లాడానే తప్ప వేరే అన్యోన్యతగా భావించకండి. మీలో సభ్యుడిగా మాట్లాడుతాను. ఈ గ్రామాన్ని మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా ఏ బిడ్డ చదువు అవ్వకుండా డ్రాప్ అయిన పిల్లోడు అనేది కనబడకూడదు. బాబాసాహెబ్ అంబేద్కర్ మనం అందరూ కూడా మరి ఒట్టేసుకుందామా? పిల్లల్ని చదువు ఆపుదామా? చదివేద్దామా? మరి చెప్పట్లే, మాట్లాడట్లే మీరు ఎవరు? ఏమా చదివేద్దాం, ఏ బిడ్డ కూడా ఆగకూడదు. మనందరూ కూడా మనస్ఫూర్తిగా అందరూ కూడా చేద్దాం. మనకి చాలామంది దేవుళ్ళు మనకు కనిపించరు. కనిపిస్తారా మనకి దేవుళ్ళు ఎప్పుడైనా?
కానీ దేవుళ్ళు చెప్పిన మాటలు మాత్రం మనం చెయ్యాలి. దేవుళ్ళు ఏం చెప్తున్నారు? తోటి మనిషికి కరుణ చూపించమంటున్నారు, తోటి మనిషికి దయ చూపించమంటున్నారు, తోటి మనిషికి మానవత్వం చేయమంటున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా చేసింది కూడా అణగారిన వర్గాల కోసం ఆయన మానవతావాదిగా అందరికీ హక్కులు కల్పించిన మహానేత. ఎస్సీలకు కాదు ఆయన కావాల్సింది, ఈ జాతి నేత, అందరి వాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక కులానికి ఒక వర్గానికి కాదు, పుట్టిన బిడ్డను కానీ చనిపోయిన వ్యక్తి వరకు హక్కులు కల్పించాడు. పక్షులు కానించి జంతువులు కానించి అందరికీ హక్కులు కల్పించారు. ప్రకృతికి కూడా హక్కులు కల్పించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్.